300 అంటండి బీపీ 300.
రూపాయి పోకుండానే ఉచితం.
గులాబీ రేకులు సత్యం సత్యం అడుగు. ఇదిగో అక్కడ ముగ్గురు పువ్వులు వేస్తుంది. సచివేని గులాబీ పూలు తీసో.
మామూలుగా చెప్తున్నాను, మొత్తం అన్ని ఐటమ్స్ అన్నీ చెప్తున్నాను.
మొత్తం 10 బాటిల్ పడిపోదాం.
ఎలా జరిగాము?
శ్రీ జ్యోతుల నెహ్రూ గారు శాసనసభ్యులు జగ్గంపేట ఆహ్వానిస్తున్నాం. మన మండల స్పెషల్ ఆఫీసర్ గారు, డీసీఓ గారు, జిల్లా కోఆపరేటివ్ ఆఫీసర్ గారు శ్రీ జి వెంకటకృష్ణ గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సర్పంచ్ గారు శ్రీమతి అసలపు రామలక్ష్మి గారు, తుమ్మలపల్లి రమేష్ గారు జనసేన అధ్యక్షులు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సర్పంచ్ గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పాతంశెట్టి సత్యవతి గారు, శ్రీమతి పాతంశెట్టి సత్యవతి గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ తోట గాంధీ గారు ఎంపీపీ, శ్రీ చదరం చంటి గారు.